దీపావళి రోజుతో సమానమైనటువంటి Akshaya Navami ఈ 2025వ సంవత్సరంలో శుక్రవారం రోజున రాబోతుంది. అక్టోబర్ 31వ తేదీ రోజున శుక్రవారం రోజున కార్తీక మాస శుక్లపక్ష నవమి తిథి కలిగిన రోజు. ఈ రోజును అక్షయ నవమిగా చెప్తారు. ఈ రోజు దీపావళి పండుగ పర్వదినంతో సమానమైనటువంటి రోజుగా భావిస్తారు. ఈ రోజున నవమి తిథి ఉదయం 10:03 వరకు కూడా ఉంటుంది. అయితే ఈ రోజున లక్ష్మీ అమ్మవారి పూజకు అలాగే శ్రీ మహావిష్ణువు పూజ చేయడానికి తులసి మొక్క ఇంకా పరమశివుణ్ణి పూజించడానికి శుభ సమయం ఉదయం 10:03 వరకు. అయితే ఈ సమయంలో చేసేటువంటి పూజ విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. అయితే ఈ రోజున పూజ ఏ విధంగా చేయాలో చూద్దాం. Akshaya Navami రోజున ఉదయాన్నే నిద్ర లేచి స్నానం చేసి ఇల్లు ఇంటి చుట్టూ కూడా శుభ్రం చేసుకుని స్నానం చేసి శుభ్రమైన వస్త్రాలను ధరించాలి. అలాగే ఈ రోజు ఉపవాసం ఉండడం చాలా మంచిది. అలాగే ఈ రోజున పూజను మొదలు పెట్టే ముందు ముందుగా తులసి మొక్క దగ్గర దీపారాధన చేయాలి. ముందుగా తులసి మొక్కకు దీపారాధన చేసి అలాగే ప్రధాన ద్వారానికి రెండు వైపులా కూడా దీపాలను వెలిగించి ఆ తర్వాత ఇంట్లోనే పూజా గదిలో పూజను చేయాలి. అలాగే ఈ రోజున ఉసిరి చెట్టుపై గంగా జలాన్ని సమర్పించాలి. ముఖ్యంగా చందనం అలాగే పువ్వులు వంటి వాటితో తులసి మొక్కను ఉసిరి మొక్కను అలంకరించాలి. అలాగే ఈరోజు ఉసిరి చెట్టు దగ్గర నెయ్యి దీపాన్ని వెలిగించడం చాలా మంచిది. అలాగే ఉసిరి చెట్టు చుట్టూ 7 ప్రదక్షిణలు చేయాలి. Akshaya Navami రోజు లక్ష్మీ అమ్మవారిని పూజించితే శ్రీ మహావిష్ణువును పూజించితే చాలా మంచిది. ముఖ్యంగా ఈ రోజున అమ్మవారికి ఇష్టమైనటువంటి తామర పువ్వులు, ఎరుపు రంగు మందార పువ్వులతో అమ్మవారికి పూజించాలి. అలాగే తామర వత్తులతో నెయ్యి దీపారాధన చేయాలి. అంటే దూదిలో తామర నారను పెట్టి ఆ వత్తులుగా చేసినట్లయితే అవి తామర వత్తులు అవుతాయి. అలాంటి తామర వత్తులతో నెయ్యితో దీపారాధన చేయాలి. ఈ రోజున అష్టలక్ష్మి స్తోత్రం పఠించడం అలాగే విష్ణు సహస్రనామ పారాయణం చేయడం చాలా మంచిది. అలాగే ఈ రోజున శ్రీ మహావిష్ణువును పూజించేటప్పుడు om namo bhagavate vasudevaya మంత్రాన్ని జపించాలి. అలాగే ఈ రోజు దుస్తులు కానీ ఆహారం వంటి వాటిని కానీ దానం చేస్తే చాలా మంచిది. ముఖ్యంగా కోటి సోమవారాల మరుసటి రోజు వస్తున్నటువంటి ఈ Akshaya Navami రోజున చేసే దానం కూడా కోటి రెట్ల ఫలితాన్ని ఇస్తుంది. అలాగే ఈ Akshaya Navami రోజున శ్రీ మహావిష్ణువును ఆరాధించి జామకాయలను నైవేద్యంగా పెట్టాలి. పూజలో జామకాయలను నైవేద్యంగా భగవంతునికి సమర్పించాలి. అలాగే ఈ రోజున జామ చెట్టు కింద పేదవారికి అన్నదానం చేస్తే చాలా మంచిది. లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. అలాగే ఈ రోజున జామ చెట్టు కింద బ్రాహ్మణులకు స్వయం పాకాన్ని కూడా ఇవ్వవచ్చు. ఈ విధంగా చేస్తే గతించిన పెద్దలు కూడా సంతోషిస్తారు. అలాగే లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. అలాగే ఈ రోజున పేదవారికి అన్నదానం కానీ జామకాయలను కానీ దానం చేయాలి. గతించిన పెద్దవారిని స్మరించుకొని ఈ రోజు బట్టలు కానీ చెద్దరు దుప్పట్లను కానీ దానం చేయడం చాలా మంచిది. అలాగే దీపావళి పండుగ పర్వదినం రోజున ఎవరైనా సరే బంగారం లేదా వెండి వస్తువులు కొనాలి అనుకుని కొనలేకపోయిన వారు ఈ రోజున అయినా సరే అలాంటి విలువైన వస్తువులను కొనుగోలు చేయవచ్చు. అలాగే ఈ రోజు ఏ పని ప్రారంభించినా సరే ఆ పని ఎలాంటి ఆటంకం లేకుండా పూర్తి అవుతుంది. అలాగే ఈ రోజు ఇంటి ఆవరణలో ఉసిరి మొక్కను నాటి పూజించడం చాలా మంచిది. కొత్తగా ఉసిరి మొక్కను ఇంటికి తెచ్చుకొని ప్రతిష్ఠించుకొని పూజ చేయడం చాలా మంచిది. అయితే ఇంటిలో ఉసిరి మొక్క అనేది ఉత్తరం వైపుగా ఉండాలి. ఇలా చేసినట్లయితే లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. అలాగే ఒకవేళ ఉత్తర దిశలో ఉసిరి మొక్కను నాటడం వీలు కాకపోతే తూర్పు వైపున అయినా సరే ఉసిరి మొక్కను నాటాలి. ఉసిరి మొక్క దగ్గర ఈరోజు దీపారాధన చేయాలి. అలాగే ఈరోజు ఉసిరి మొక్క చుట్టూ ప్రదక్షిణలు చేస్తే సమస్త భూమండలం చుట్టూ ప్రదక్షిణ చేసిన దానితో సమానమవుతుంది.